సింహరాశి వారికి ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? ఒకటి, మొదటి వారంలోనే దెబ్బ మీద దెబ్బ పడే అవకాశం ఉంది. అనవసర వ్యక్తులతో పరిచయం, అకారణమైనటువంటి ద్వేషం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అపరిచిత వ్యక్తులతో మీరు చేసేటువంటి స్నేహపూర్వక స్థితి నష్టాన్ని కలిగిస్తుంది. నేను పదే పదే అన్ని ఛానళ్ళు చెప్తుంటాను, స్వధర్మానికి వ్యతిరేకం ఉన్న వాళ్ళు, సనాతన ధర్మానికి వ్యతిరేకం ఉన్న వాళ్లతో మీ పరిచయాలవన్నీ కూడా తీవ్ర నష్టాన్ని, అగాధాన్ని కలిగిస్తాయి. స్వధర్మే నిధనం యాంతి పరధర్మో భయావహ. నీ వృత్తిలో నీకు అనుకూలంగా ఉంటుంది, పరాయవాడి వృత్తిలో నీకు ఏమీ ప్రయోజనం ఉండదు. అలాగే నీ ధర్మంలో నీకు ప్రశాంతత ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, ఆనందం ఉంటుంది. పక్కవాడి ధర్మాన్ని పాటితే మనకేముంది? గందరగోళం, నిష్ఠురాలు, అనవసర ద్వేష భావన ఎక్కువగా ఉంటుంది. అలాగే కుయుక్తులతో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు స్నేహితులుగా, స్నేహితురాళ్లుగా మిమ్మల్ని వాళ్ళ వైపు తిప్పుకొని అసాంఘికమైనటువంటి విషయాలకు మీరు తోసివేసే అవకాశం ఉంటుంది. వావి వరుసలేనటువంటి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాల్ని కట్టబెడతారు మీకు. కాబట్టి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో, అటువంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీరు, లేదా జీవిత నష్టాన్ని పొందుకుంటారు, మానావమానాలు పొందుకుంటారు. జాగ్రత్త. అదేమిటండి భయపెడుతున్నారా? భయపెట్టాల్సిన అవసరం లేదు. జాతకం రెండవ పక్షంలో, ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో మొదటి వారం మీకు తీవ్రమైనటువంటి ఆటంకాల్ని, నష్టాన్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని, రోగాన్ని, అంటువ్యాధుల్ని కలిగిస్తుంది. మద్యపాన సేవన చేశారా మీకు ప్రమాదం తప్పకపోవచ్చు. యాక్చువల్గా నేనైతే ఇంకో మాట చెప్తాను ఇక్కడ, సరే ఎందుకులే అని చెప్పి చెప్పడం లేదు. మీరు ఖచ్చితంగా మీరు హాస్పిటల్లో ఉంటారు. మద్యపాన సేవన చేసి ప్రయాణం చేసిన వాళ్ళకి ఏమాత్రం అనుకూలవంతమైన శుభ పరిణామాలు లేవు. మరి బాగున్నప్పుడు, మరి రెండవ పక్షంలో రెండో వారం బాగుంది కదా, అప్పుడు మందు కొట్టొచ్చా? కొట్టి చూడండి ఒకసారి. మీరు అటువంటి టైంలో మందు కొట్టాలని కూడా కొ అది మిమ్మల్ని ఆ శరీరం తీసుకొనివ్వదు, బుద్ధి అటువైపు మళ్ళనివ్వదు. అదే మంచి సమయం అంటే జ్యోతిష్యం అంటే అదే. ఎక్కడ సమయం నీకు బాగుందో అక్కడ చెడు భావనలు, చెడు అభిప్రాయాలు, చెడు సావాసాలు రానివ్వదు. నీ పని, నీ వ్యక్తి ధర్మము, నీ యొక్క స్థైర్యము, నీ ధైర్యము, నీ పరీక్ష, నీ జీవనము, నీ తల్లిదండ్రులు, వీళ్ళు మాత్రం గుర్తొస్తారు నీకు. అందుకనే శుభ సమయం చెప్తాం, ఇది శుభ సమయము. ఎవడో సూడో నాస్తికులు వచ్చేసి మా గురించి తప్పుగా మాట్లాడుతుంటారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగే శాస్త్రం ఏకైక శాస్త్రం జ్యోతిశాస్త్రం మాత్రమే. బాగాలేనప్పుడు ఏమవుతుంది అంటే దేవుడేమొచ్చి కత్తి పట్టుకొని పొడోడు, రాక్షసులాగా మారిపోడు దేవుడు. కానీ నీ జీవితాన్ని వక్ర మార్గం పట్టిస్తున్నావు కాబట్టి నీ యొక్క బుద్ధిని వికారాన్ని కలిగిస్తాడు. సద్బుద్ధిని వికారం కలిగించి నీ యొక్క ప్రవర్తనని, నీ యొక్క పద్ధతిని తప్పుడు వ్యక్తులతో అనుసంధానం చేస్తాడు. అది పరీక్షా సమయం. ఆ పరీక్షలో నువ్వు కనుక నెగ్గినట్టయితే, ఛీ ఇటువంటి వాళ్ళని దూరంగా ఉండాలనుకుంటే, నాలాంటి వాడు జాతకాలు చెప్తున్నాడు, ఇక్కడ బాలేదన్నాడు, ఎందుకు వెళ్ళడం? మందు కొట్టినా ప్రమాదమే, పక్కవాడి మీద ఆధారపడి ఎగ్జామ్ రాసిన ప్రమాదమే, లంచాలు తీసుకోవడం ఉద్యోగం పోగొట్టుకోవడం ఖాయం, కలర్ ఫోటో పేపర్లో వస్తుందని చెప్తాం మేము. కాబట్టి ఇవన్నిటి దూరంగా ఉంటే, చెడ్డ వాటికి, చెడ్డ విషయాలకి, చెడ్డ వాసనలకి దూరంగా ఉంటే శుభయోగం, ధనయోగం. అలాగే అనుకూలంత సమయం ఉంది కదా, ఎప్పుడు మనకి ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో రెండవ వారం అద్భుత యోగం ఉంది. ఆ సమయంలో మీకు చెడు వైపు మీ దృష్టి మళ్ళదు, అనుకూలత, ఆనందయోగం. భగవంతుడు నీకు ఒక బిజీ షెడ్యూల్ ఇచ్చేస్తాడు. నీకు ఉద్యోగాన్ని ఇస్తాడు, కొత్త ఉద్యోగాన్ని ఇస్తాడు, ఉద్యోగంలో అందరితో స్నేహితాన్ని ఇస్తాడు, ఆ స్నేహితుల్లో మంచి పనితనాన్ని నేర్పిస్తాడు, బలమైనటువంటి వ్యక్తులతో పరిచయాన్ని కలిగిస్తాడు, కొత్త వ్యాపారానికి నాంది పలుకుతాడు, మద్యపానానికి దూరంగా ఉంటావు అంటాడు. నేను నువ్వే ఉంటావు, నాకు వద్దురా బాబు, అటువంటి వాటిని దూరంగా ఉన్నాను నేను, అయి నేను ఫిట్ చేశాను, అది వదిలే నాకు వద్దు అని చెప్పుకోవడం, నీకు నువ్వే ఆత్మస్థైర్యం ముందడుగు వేస్తావు. కాబట్టి జాతకం బాగా ఉంటుంది. ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశ, రుణవిమోచనం. ఒక వారంలో ఇంత మార్పులు వచ్చేస్తాయి. మొదటి వారంలో అంటే రెండో పక్షం మొదటి వారంలో మీకు చెడ్డ వాళ్ళ స్నేహితులు, ఇతరుల మీద ఆధారపడడం, నష్టము, కష్టము, షేర్ మార్కెట్లో సొంత పెత్తనం, ఇష్టమైన పెట్టుబడి పెట్టడం, మోసపోవడం, లాస్ అవ్వడం. మంచి సమయం ఉన్నప్పుడు పెద్దవాళ్ళ సలహాలు తీసుకుంటారు, తద్వారా మీకు మంచి లాభం ఉంటుంది. నూటికి నూట రూపాయల లాభం రాకపోవచ్చు, కానీ నూటికి పదిహేను రూపాయల లాభం వస్తుందిగా, చాలు ప్రస్తుతానికి, నష్టపోలేగా. కాబట్టి share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం ఈ రెండవ పక్షంలో రెండవ వారం మీకు అద్భుత శుభయోగాన్ని, మొదటి వారంలో నష్టాన్ని కలిగిస్తుంది, జాగ్రత్త. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, ఆస్తి పాస్తుల గురించి కూడా అక్కర్లేదు, తల్లిదండ్రులే పంచుతారు. కోర్టు వివాదాలు కూడా మీకు రెండో వారంలో అంటే రెండవ పక్షం రెండో వారంలో సమస్య పరిష్కారం అవుతుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. కుటుంబ అభివృద్ధి, సోదరులతో సోదరిమణులతో అనుబంధము, బాంధవ్యం, ఆస్తి పంపక లాభాలు, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడ పరీక్షల్లో విజయం ఖాయం, ప్రాంగ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునేటువంటి అవకాశం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, విపరీతమైన రాజయోగాన్ని, రాణియోగాన్ని పొందుకోవచ్చు. పరీక్షల్లో కానీ వృత్తి ఉద్యోగాల్లో మంచి లాభాలు ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో లాభం, కళాకారులకి అభివృద్ధి. ఈ రాజకీయ నాయకులు, సినిమా సంబంధ విషయ వ్యక్తులు ఈ పక్షంలో మొదటి వారంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా సమయంలో అనుకూలవంతమైన శుభయోగం అంటే రెండో వారంలో శుభయోగాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. మొదటి వారంలో ఎంత నష్టం ఉందో రెండు వారం ఎంత లాభాన్ని పొందుకుంటారు. జాగ్రత్త. మత్స్యకారులకి మొదటి వారంలో సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు, చేపల వ్యాపారం నష్టము. రెండో వారంలో లాభము, ఆనందయోగము, మత్స్య సంపద బాగా ఉంటుంది. రైతన్నలు జాగ్రత్తగా ఉండండి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలకు లాభాలు ఉన్నాయి. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, వాహన యోగం, డ్రైవర్లకి పెండర్ కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభం. మొదటి వారంలో అప్రమత్తతగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం, బండి వేగాన్ని తగ్గించడం, చెడ్డవారికి దూరంగా ఉండడం చేస్తే ఈ పక్షంలో రెండవ వారం మీకు శుభయోగాన్ని, ధనయోగాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని, సంతాన యోగాన్ని కలిగించే అవకాశం బలంగా ఉంటాయి. స్వర్ణకార వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఇలా ప్రతి పక్షము కూడా మీకు ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.